Good morning, welcome to news analysis. నేను జ్యోత్స్నా. డిస్కషన్లోకి వెళ్లే కన్నా ముందు వివిధ పత్రికల్లో వచ్చిన వార్తా కథనాలను ఒకసారి చూద్దాం. తెలంగాణ వార్తా పేపర్స్ చూసినట్లయితే ముందుగా ఈనాడు. ఇక్కడ బ్యానర్ ఐటంగా హైడ్రాకు హై పవర్ అంటూ హైదరాబాద్ విపత్తు స్పందన ఆస్తుల పర్యవేక్షణ పరిరక్షణ ఏజెన్సీ అయినటువంటి హైడ్రాకు విస్తృత అధికారాలు కల్పిస్తూ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఆర్డినెన్స్ ఏదైతే ఉందో దానికి నిన్న రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ఆమోదం తెలిపారు. దీంతో ఇకపై హైడ్రా చేపట్టబోయే అన్ని కార్యకలాపాలకు చట్టబద్ధత లభించింది. ఈ చట్టాన్ని రాబోయే అసెంబ్లీ సమావేశాల్లో ప్రవేశపెట్టి ఆమోదించనున్నట్లు తెలుస్తోంది. అప్పటి వరకు హైడ్రాకు ఈ ఆర్డినెన్స్ రక్షణగా ఉంటుంది. ఇక రైట్ సైడ్ కనుక చూసినట్లయితే భగ్గుమన్న పశ్చిమాసియా, ఇజ్రాయెల్పై ఇరాన్ క్షిపణుల వర్షం, ఏకబిగిన 180 ప్రయోగం, టెల్ అవీవ్ జెరూసలేంలను తాకిన మిసైల్స్, ప్రతీకారం తప్పదన్న ఇజ్రాయెల్, అలా చేస్తే మరింత విరుచుకుపడతామంటోంది ఇరాన్, తీవ్ర పరిణామాలుంటాయి అంటోంది అటు అమెరికా. టెల్ అవీవ్లో ఇద్దరు సాయుధుల దాడి, 6 మృతి, ప్రాంతీయ యుద్ధం అంచున ఆయా దేశాలు అంటూ ఈ వార్తను హైలైట్ చేశారు. ఇక ఇవాల్టి నుంచి బతుకమ్మ పండుగ షురూ అవుతుంది. నేటి నుంచే బతుకమ్మ, తీరొక్క పూలతో ఊరంతా పండుగ. ఆ వార్తను ఇక్కడ ఇస్తూ ఒక కథనాన్ని ఇచ్చారు. ఇక మూసీకి సంబంధించి మూసీ నిర్ణయాలన్నీ బీఆర్ఎస్ హయాంలోనే జరిగాయి అంటూ బీఆర్ఎస్ పై మంత్రి శ్రీధర్ బాబు మండిపడ్డటువంటి విషయాన్ని నిన్న ప్రెస్ మీట్కు సంబంధించినటువంటి అంశాలను ఇక్కడ పొందుపరుస్తూ ఈ వార్తను హైలైట్ చేశారు. ఇక అడిగింది 10,000 కోట్లు, ఇచ్చింది 416 కోట్లు. ఈ వరద సాయంలో తెలంగాణకు కేంద్రం అరకొర కేటాయింపులు, రోడ్లు వంతెనలకు వాటిల్లిన నష్టమే 7,693 కోట్లుగా రాష్ట్రం నివేదించింది. 10,000 కోట్లు అడిగితే 416 కోట్లు ఇచ్చింది అంటూ ఈ వార్తనిచ్చారు. నెక్స్ట్ ఆంధ్రజ్యోతి. ఇక్కడ చీఫ్ జస్టిస్ విచారణ సెట్టింగ్ వేసి ఈడీ సిబిఐ పేరు చెప్పి 7 కోట్లు దోచారట. సైబర్ నేరగాళ్ల బారిన వర్తమాన్ సీఎండీ ఎస్పీ ఓస్వాల్. అంటే సైబర్ నేరగాళ్లు చెలరేగిపోతున్నారు. వీడియో కాల్ చేసి పోలీసుల్లా మాట్లాడుతూ అరెస్ట్ చేస్తామని బెదిరించి డబ్బులు దండుకునే గ్యాంగులకు అడ్డు అదుపు లేకుండా పోతోంది. ఈసారి వీరి బారిన ఒక బడా పారిశ్రామికవేత్త పడి ఏకంగా 7 కోట్లు పోగొట్టుకున్నారట. జరిగిన మోసం తెలుసుకుని పోలీసులకు కంప్లైంట్ చేశారు. పోయిన సొమ్ములో 5 కోట్లు ఇప్పటి వరకు దొరికింది. ఆ పారిశ్రామికవేత్త పేరు ఎస్పీ ఓస్వాల్, ప్రముఖ టెక్స్టైల్ కంపెనీ వర్తమాన్ గ్రూప్ సంస్థల చైర్మన్ ఆయన.
సో చీఫ్ జస్టిస్ విచారణ సెట్టింగ్ వేసి మరీ మోసం చేశారట. ఇజ్రాయెల్పై ఇరాన్ క్షిపణుల వర్షానికి సంబంధించి వార్తను హైలైట్ చేస్తూ పశ్చిమాసియా భగ్గుమంటోంది అని చెప్పేసి ఈ వార్తను ఇచ్చారు. ఇక గురుద్వారా, దర్గా, గుడి రోడ్లపై ఏదున్నా తొలగించాల్సిందే, ప్రజా ప్రయోజనం భద్రతే ముఖ్యం, ఆక్రమణల తొలగింపుకు మతాలతో సంబంధం లేదు, దేశమంతా వర్తించేలా మార్గదర్శకాలు జారీ చేస్తాం, బుల్డోజర్ కూల్చివేతలపై విచారణలో సుప్రీంకోర్టు తీర్పు రిజర్వ్ చేసింది, అప్పటి వరకు కూల్చొద్దని ఆదేశం. మరోవైపు సామాన్యులకు నష్టం కలిగించను, హైడ్రాతో ప్రభుత్వానికి మంచి పేరు వచ్చింది, సహించలేకే విపక్షాల దుష్ప్రచారం, నిర్వాసితులకు వసతి ఏర్పాట్లు చేశాం, హైకోర్టు అడిగిన వివరాలు ఇవ్వడానికి సిద్ధం, హైదరాబాద్ భవిష్యత్తు కోసమే ఈ చర్యలు అంటున్నారు సీఎం రేవంత్ రెడ్డి. నెక్స్ట్ నమస్తే తెలంగాణ. ఇక్కడ టాప్లో ముఖ్యంగా కూల్చివేతలకు సంబంధించిన వార్తను హైలైట్ చేస్తూ ప్రజల అభిప్రాయం ఇది అంటూ, బాధితుల ఆవేదన ఇది అంటూ వార్తను హైలైట్ చేస్తూ పైన టాప్లో పలు చిత్రాలతో ఈ వార్తను హైలైట్ చేశారు. బతుకే కూలింది, ఇక బతుకమ్మ ఎక్కడిది అంటూ ఒక లైన్ని, కేసీఆర్ సారు చీరలిచ్చిండు, రేవంత్ ఇల్లు కూలగొట్టిండు, కల రాలింది, ఎన్ని రాళ్ళు పేరిస్తే ఇల్లవుతుంది అని చెప్పి కూల్చివేతల్లో ఆ రాళ్లను చిన్నారులు పేరుస్తున్నటువంటి ఒక ఫోటోగ్రాఫ్ని ఇక్కడ ముద్రించి పేదల ఇండ్లు కూలడంతో వాళ్ళ బ్రతుకు ఆగమైంది అంటూ ఈ వార్తనిచ్చారు. అయితే థీమ్స్తో మూసీ సుందరీకరణ అని ఏదైతే చెబుతున్నారో ఆ థీమ్తో అక్కడ ఒక్క ఇల్లు కూల్చలేదు, పగడ్బందీ ప్రణాళిక, సీవరేజ్ ట్రీట్మెంట్తో నదికి కొత్త రూపు తీసుకొచ్చారు, వరదల నియంత్రణకు పక్కా సిస్టమ్ ఉంది, కూల్చివేతలే తప్ప మూసీపై ఎక్కడా కనిపించని థేమ్స్ యాక్షన్ ప్లాన్ అంటూ ఈ వార్తనిచ్చారు. ఇండ్లు కూల్చాలని ఇందిరమ్మ చెప్పిందా, బస్తీలకు బీఆర్ఎస్ భరోసా, సామాన్యులను బజార్న పడేసి మూసీలో రిసార్ట్స్ కడతారా, గరీబోళ్ల ఇండ్లు కూల్చుడు కాదు, గ్యారంటీలు అమలు చేయి రేవంత్ రెడ్డి, నీ తాటాకు చప్పుళ్లకు భయపడం తాట తీస్తాం, నియంత పాలనను సవాల్ చేసే నా స్ఫూర్తిని గూండాలు ఆపలేరు, కేటీఆర్ హెచ్చరిక, అంబర్పేట న్యూ తులసీరాం నగర్లో పర్యటన. అన్నీ వాళ్లకు చెప్పి చేయాలా, హైకమాండ్పై ముఖ్యమంత్రి రుసరుస, కేబినెట్ భేటీలో సహచరులపై చిటపట అంటూ ఈ వార్తనిచ్చారు. నెక్స్ట్ వెలుగు. పైన టాప్లో పేరు పక్కనే ఇవాళ నుంచి బతుకమ్మ సంబరాలు, ఎంగిలి పూలతో మొదలు 9 రోజులు ఊరూరా వేడుకలు. అడిగింది 10,000 కోట్లు, ఇచ్చింది 416 కోట్లు. వరద సాయానికి సంబంధించి రాష్ట్రానికి కేంద్రం మొండి చెయ్యి అంటూ ఈ వార్తనిచ్చారు. ఇక బీఆర్ఎస్ విష ప్రచారాన్ని తిప్పికొడదాం, మూసీ హైడ్రాపై గులాబీ పార్టీ తీరు ఎండగట్టాలి అంటూ కాంగ్రెస్ నిర్ణయించింది. ఇప్పటికే మంత్రులు, ఎమ్మెల్యేల కౌంటర్ అటాక్స్ అంటూ ఈ వార్తనిచ్చారు. బుల్డోజర్లకు అడ్డు పడండి, ఒక్కరి ఇల్లు కూలిస్తే అందరూ తగులుకోండి అన్న కేటీఆర్ అంటూ ఈ వార్తనిచ్చారు.
రెచ్చగొట్టుడేంది, భరోసా ఇవ్వకుండా రెచ్చగొట్టుడేంది అంటూ కేటీఆర్ హరీష్ పై మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఫైర్. 10 ఏండ్లు లక్షల కోట్లు అప్పు చేసి కనీసం మూసీని బాగు చేయలే, మూసీ మురికితో బాధ ఏంటో నల్లగొండకొచ్చి చూస్తే తెలుస్తుంది అంటున్నారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. నెక్స్ట్ ఏపీ వార్తా విశేషాల్లోకి వెళ్దాం. ఇక్కడ బ్యానర్ ఐటంగా మనకు రాజధాని అమరావతికి 15,000 కోట్లు ప్రపంచ బ్యాంకు సుముఖత, రుణం ఇచ్చేందుకు అంగీకరిస్తూ కేంద్రానికి లేఖ. నవంబర్ 15 నాటికి ప్రక్రియ ఓ కొలిక్కొస్తుంది. ఆ వెంటనే అడ్వాన్స్గా సిఆర్డీఏకు 3,750 కోట్లు రిలీజ్ చేస్తారు. ఇక ఇజ్రాయెల్పై ఇరాన్ భీకర దాడి, ఏకబిగిన 180 క్షిపణుల ప్రయోగం. వరద సాయంగా రాష్ట్ర విపత్తు నిధికి 1036 కోట్లు విడుదల చేసిన కేంద్రం. నివేదిక అధ్యయనం తర్వాత అదనపు సాయం కేంద్ర హోంమంత్రి అమిత్ షా. నెక్స్ట్ ఆంధ్రజ్యోతి చూద్దాం. ఇక్కడ సూపర్ 6 అమలు చేస్తాం, ప్రతి హామీ నెరవేర్చి తీరుతామంటున్నారు సీఎం చంద్రబాబు నాయుడు. ఇప్పటికే మెగా డిఎస్సి వేశాం, డిసెంబర్లో పరీక్షలు, వెంటనే భర్తీ, పెన్షన్ 4,000 పెంచాం, దీపావళి నుంచి ఉచిత గ్యాస్ సిలిండర్లు, 175 అన్నా క్యాంటీన్లు పెట్టాం, పేదల జీవితాల్లో వెలుగే నా సంకల్పం అంటున్నారు సీఎం చంద్రబాబు నాయుడు. ఇక సిట్కు బ్రేక్, సుప్రీం ఆదేశాలు వచ్చే వరకు తాత్కాలికంగా దర్యాప్తు నిలిపివేత, ఎవరినో తప్పుబట్టాలనో ఇరికించాలనో మాకు లేదు, టీటీడీ ఇచ్చిన ఫిర్యాదుతోనే కేసు, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఏర్పాటు, చట్టాలను కోర్టు తీర్పులను గౌరవిస్తామంటున్నారు డీజీపీ. నెక్స్ట్ సాక్షి. మధ్యప్రాచ్యంలో యుద్ధ బేరీ, జెరూసలేంపై ఇరాన్ ప్రయోగించిన క్షిపణులను తిప్పికొడుతున్న ఇజ్రాయెల్ అంటూ ఒక ఫోటోగ్రాఫ్ని ముద్రించి అక్కడ ఎటువంటి భీకర వాతావరణం ఉందో ఈ ఫోటోగ్రాఫ్ చూస్తే తెలుస్తుంది. ఇజ్రాయెల్పై ఇరాన్ భారీ దాడులు, వందలాది బాలిస్టిక్ క్షిపణులు, రాకెట్ల ప్రయోగం. ఇక జాతిపిత జయంతి రోజున సర్కార్ కానుక, తప్ప తాగండిక, ఊరూరా మద్యం దుకాణాలు, వాడవాడలా బార్లు, రాష్ట్రంలో ఇక బాబు బ్రాండ్ మద్యం దందా, దసరా నుంచి దోపిడీకి తలుపులు తెరిచిన సర్కార్ పెద్దలు అంటూ ఈ వార్తను ఇచ్చారు. ఇక కింగ్ కర్తవ్యం, సుప్రీంకోర్టు తీవ్ర వ్యాఖ్యలతో చంద్రబాబు అంతర్మదనం అంటూ ఈ వార్తను హైలైట్ చేశారు. కుక్కలకు ఉన్న విశ్వాసం రైతులకు లేదు, అన్నదాతలపై టీడీపీ ఎమ్మెల్యే కొలికపూడి వివాదాస్పద వ్యాఖ్యలు. మొత్తానికి ఇవి ఇవాళ వివిధ పత్రికల్లో వచ్చినటువంటి వార్తా కథనాలు. ఇప్పుడు ఒక చిన్న బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తర్వాత డిస్కషన్లోకి వెళ్దాం. Stay tuned.